అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఆరో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, వారం వచ్చేసరికి వాళ్ళ గురువారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చిందో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో చెబుతాను. అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్లు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింక్ కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం వచ్చేసరికి నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మనకి ఉదయం పూట ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు మనకి భరణి నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్దండి. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే ఎరుపును మించిన కాకి వచ్చేసరికి నలుపును మించిన కాకి కోడి మీద విజయం సాధిస్తుంది. నల్ల సవల అనేది నెమలి ఇటుకు రంగు కోడి మీద విజయం సాధిస్తుంది. పిచ్చుకమనే గౌడు వచ్చేసరికి నెమలి ఎర్రపొడల కోడి అలాగే పింగళ మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకి భరణి నక్షత్రంలో గెలిచేవి ఓడేవి గుర్తుపెట్టుకోండి. ఈ నక్షత్రం మనకి ఉదయం పూట ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉండిద్ది. ఆ తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం కృతిక అనేది నడుస్తూ ఉండిద్దండి. ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత నుంచి ఈ కృతికా నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి పిచ్చుక వన్నెగౌడు వచ్చేసరికి నెమలి ఎర్రపొరల ఎర్రపొడల కోడి పింగళ మీద విజయం సాధిస్తుంది. పిచ్చుక వన్నెగౌడు వచ్చేసరికి ఎరుపును మించిన కాకి వచ్చేసరికి నలుపును మించిన కాకి మీద అయితే విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకి కృతికాలో గెలిచేవి ఓడేవి గుర్తుపెట్టుకోండి. ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో ఈ టైమింగు అలాగే ఆ టైంలో ఏ నక్షత్రం గెలుస్తుంది, ఏ కోడి ఏ కోడి మీద గెలుస్తుందో కూడా ప్రతిదీ మీరు చూసుకొని క్లియర్గా దెబ్బలాట అనేది వేసుకోండి. మనకి ఇదండి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి ఈరోజు. ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకి ఇది తొలి జాము అండి. ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండేది. దీంట్లో మనం ముసుక్కొచ్చేసరికి ఏంటంటే డేగ పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది. దీంట్లో మనకి చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ, పింగళ, ఎర్రబుట్ల సీతవ, ఎర్ర కక్కిరాయి, ఎర్రమైల, ఎరుపును మించిన బర్ల, ఎర్రకోడి పచ్చగాకి, కోడి గేరువ, ఎర్రపూల ఇవనేవి మనకి ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక మనకి కోడి కాకి, నల్ల మైల, నెమలి పచ్చకాకి, కాకి నెమలి, నల్ల కక్కిరాయి, నల్లబొట్ల సేతువ, నల్లబూర పచ్చకాకి, నల్ల బొంగుల అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి. ఇంకా రెండో జాము ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి కాకి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి కాకి డేగ, నల్లగట్టు రసంగి, కోడి నల్లమైల, గట్టి కాకి, బూడిద రంగు మైల, నల్ల మైల, కాకి డాగ, కోడి పచ్చకాకి డాగ, కోడి రసంగి, కోడి మైల ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి పింగళ, గౌడ్ నెమలి, పిచ్చుకు పిచ్చుకు బోర నెమలి, అలాగే శుద్ధ నెమలి, కాకి నెమలి పింగళ, నల్లబొట్ల సేతువ, ఎర్రబొట్ల సేతువ, నెమల కక్కరాయి, కోడి కక్కరాయి, పిచ్చుకు వనేగోడు, నెమలి అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి. ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలు కానీ కాకిడాగ బర్ల కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎరుపుని మించిన నెమలి పర్ల, ఎర్ర అబ్రాసు, శుద్ధ డాగ, నెమలి పర్ల, కాకి నెమలి, శుద్ధ డాగ, పసింగల కాకి ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి మైల, కోడి తెల్ల మైల, కోడి ఎర్ర మైల, గంధబొట్ల ఎర్ర సేతువ, గంధబొట్ల సేతువ, తెల్ల కక్కరాయి, కోడి చూపు రసంగి, ఎర్ర మైల, బూడిద రంగు మైల ఇవనేవి చూపులు ఓడిపోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాకి బెంగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పచ్చకాకి, నల్ల నల్లపర్ల, నల్లబొట్ల సేతువ, గౌన్ నెమలి, నల్లకట్టు రసంగి, నల్ల కక్కరాయి, నల్లమైల, కాకి బెట్టమారు ఇవనేవి ఈ జాములు చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైల, ఎర్రబొట్ల సేతువ, కోడి రసంగి, కోడి పింగళ, ఎర్ర అబ్రాసు, గేరువ ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులకి ఓడిపోతాయండి. మనకు వచ్చేసరికి నాలుగో జాములో గెలిచేవి ఓడేవి ఇవి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము మూడు ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనకి ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి, అలాగే నెమలి సేతువ, కోడి నెమలి రసంగి, కోడి నెమలి డేగ, తెల్ల కక్కరాయి, పసింగల అబ్రాసు, నెమలి పర్ల, తెల్ల బొంగల పచ్చకాకి ఇవనేవి ఈ జాములో మనకి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ, కాకి డాగ పర్ల, గట్టికాకి, డాగ పింగళ, నల్ల నెమలి, నల్ల అబ్రాసు, గట్టికాకి నెమలి, శుద్ధ డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకు ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇవన్నీ గెలిచేవి ఓడేవి ఐదో జాములో. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఆరో జాము, ఇది ఉదయం ఆరు సారీ సాయంకాలం ఆరింటి కాడి నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర పూల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక డేగ పింగళ, ఎర్రబొట్ల సేతువ, సుత్త డేగ, కోడి డేగ, కోడి ఎర్ర కక్కరాయి, కోడి పింగళ, కోడి రసంగి ఇవనేవి ఈ జాములు చూపులకి గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి నెమలి, నల్లకట్ట అబ్రాసు, నెమలి అబ్రాసు, బాగా పసింగల కాకులు, అలాగే కట్టు కాకులు ఇవనేవి ఈ జాములో చూపులకి మనకు వచ్చేసరికి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇవ్వండి ఆరో జాములో. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము, ఇది ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి కాకులు, కోడి కాకి డాగలు కనుక వాడుకుంటే, కోడి కాకి డాగులు వాడుకుంటే చూపులకి ముసుగుకి మనకి చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి డాగ, కోడికాకి, నల్లకట్టు రసంగి, నల్లమైల, పచ్చకాకి డాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా చూపులు ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి పింగళ, గౌన్ నెమలి, ఎర్ర నెమలి, ఎర్ర అబ్రాసు, ఎర్ర పింగళ ఇవనేవి చూపులు ఓడిపోతాయి. ఈ జాములో ముసుక్కు వచ్చేసరిగా మనం ఏంటంటే కోడి కాకి డాగలు కనుక వాడుకుంటే మనకి ఈ జాములో ముసుక్కి చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆఖరి జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే నెమలి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎర్ర నెమలి, కాకి డాగ పర్ల, ఎర్ర అబ్రాసు, శుద్ధ డాగ, కాకి నెమలి, నెమలి అబ్రాసు, పసింగల కాకి డాగ, పచ్చకాకి నెమలి, అలాగే ఎరుపును మించిన కాకి డాగ ఇవనేవి ఈ జాములో మనకి చూపులకి గెలుస్తాయి. ఇంకా చూపులు ఓడిపోయి చూసుకుంటే కనుక బూడిద రంగు మైల, కోడి పింగళ, కోడి కోడి మైల, నల్ల మైల, కోడి రసంగి, కోడి డాగ, మిరప్పండు డాగ, అలాగే చింతపిక్కల డాగ, డాగ పింగళ, గంధబొట్ల సేతువ ఇవనేవి ఈ చూపులకి ఓడిపోతాయి ఈ జాములో. ఇంకా దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి మన కోళ్ళకి తూర్పు నుంచి పడమర వైపు వదులుకుంటే మన కోళ్ళకి విజయం అనేది సాధిస్తానికి ఎక్కువైతే ఉండిద్ది. అలా కాకుండా మీరు పడమర నుంచి తూర్పు వదులుకుంటే మన కోళ్ళకి ఓటమి అనేది వస్తుందండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి మనకు వచ్చేసరికి దిక్కు అనేది. సో ఈ వీడియోలో వచ్చేసరికి నేను మీకు నక్షత్ర పరంగా గెలిచే చెప్పాను, అలాగే జాముల ప్రకారంగా గెలిచే చెప్పాను, అలాగే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే కూడా మన కోళ్ళకి విజయం విజయం అనేది వచ్చిందో కూడా ఈ వీడియోలో అయితే చెప్పాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే మన కోళ్ళ మిత్రులకి గ్రూపుల్లోకి షేర్ చేయండి మన వీడియోకి.